రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, శాశ్వతమైన ప్రేమతో మమ్మును ప్రేమిస్తూ విడువక ఎడబాయక మమ్మును కాచి కాపాడే దేవా, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి సజీవుడవైన మిమ్ములను సజీవులంగా చేరి స్తుతించడానికి, ఆరాధించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయం నుండి ఇంతవరకు మీరు మాకు తోడయ్యుండి ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి, సమస్యలు ఆటంకాల నుండి, అపాయాలు ప్రమాదాల నుండి మమ్మను కాపాడినారు. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు, క్షేమాన్ని దయచేసినారు, సఫలతను అనుగ్రహించినారు. అయ్యా, ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడయ్యుండి మమ్మను రక్షించి భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి. మీ నోటి మాట చేత సమస్తమును సృష్టించిన దేవుడవు తండ్రి. సర్వమును ఏలే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు. పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన తండ్రివి దేవా, మారని మార్పు చెందని దేవుడవు. అయ్యా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీరెంతో హెచ్చింపు కలిగిన దేవుడవయ్యుండి పాపులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను మీరు కనికరించినారు. అయ్యా, మా పాపాన్ని బట్టి శాపానికి గురయ్యి నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, మా పాపాన్ని శాపాన్ని బట్టి మమ్మును మీరు నిర్మూలం చెయ్యలేదు, మమ్మును శిక్షించలేదు. కానీ మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించినారు దేవా. మా నిమిత్తమై మీ సొగసును స్వరూపమును కోల్పోయినారు, చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు. అయ్యా, మీ జాలి దయా కనికరాన్ని బట్టి, మీ గొప్ప ప్రేమను బట్టి, మీరు చూపిన కృపను బట్టి, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీరు మా పట్ల జరిగిస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున మేము ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో, ఏ సమయంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి మిమ్మల్ని విడిచిపెట్టిన స్థితిలో ఉన్నామో దయతో మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి. అయ్యా, మా అవిధేయతను, బుద్ధిహీనతను, పొరపాటును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, నన్ను మమ్మను సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన వారిగా ఉంటున్నారో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక బాధపడుతున్నారో, పరీక్షలో క్వాలిఫై అవ్వక కృంగిపోతున్నారో, అయ్యా రకరకాల నష్టాలను బట్టి, బాధలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి పడిపోయిన స్థితిలో ఉంటున్నారో, ఈ సమయాన అటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా కనికరించండి దేవా. మీ గొప్ప కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చాలా మంది ప్రియులు దేవా రాత్రి అవుతుందంటేనే భయాందోళనకు గురవుతున్నారు ప్రవ్వా. నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి ఎంతగానో బాధపడుతున్నారు అయ్యా. ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి మరణం పొంచి ఉందో, ఎలాంటి అనారోగ్యాలు వస్తాయో, పగవారు హాని కలిగించేవారు ఏ సమయాన వచ్చి బాధిస్తారో అని ఇలా రకరకాల బాధలను బట్టి, కష్టాలను బట్టి, శ్రమలు శోధనలను బట్టి కన్నీరు కారుస్తూ కృంగుదలలో ఉన్న బిడ్డలందరినీ మీ హస్తాలతో తాకండి దేవా. వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. బిడ్డలలో ఉండే కలవరాలను తొలగించండి దేవా. శత్రువులందరినీ అణచివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ రాత్రంతా బిడ్డల చుట్టూ మీ దూతలనుంచండి. సుఖమైన నిద్రను వారికి అనుగ్రహించండి దేవా. బిడ్డల దుఃఖాన్ని, కన్నీటిని తొలగించండి దేవా. మీరే వారిని ఆదరించండి, ఓదార్చండి, కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు రక్షించండి. మీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. వారి ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. అయ్యా ప్రతి బిడ్డ మీ యందు భయం భక్తి కలిగి పెరుగునట్లుగా సహాయం చెయ్యండి దేవా. ఈనాడు తల్లిదండ్రులకు బిడ్డల్ని పెంచే జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వచనం ప్రకారం అయ్యా మా బిడ్డలను మీ బోధలో మీ మార్గంలో పెంచే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా ఈ సమయాన దేవా అనారోగ్య బారిన పడిన ప్రతి బిడ్డను మీరు కనికరించండి, ముట్టండి, స్వస్థపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు జ్వరాలు, జలుబులు, దగ్గులు, తలనొప్పులతో బాధపడుచున్నారు దేవా. అయ్యా బిడ్డలందరినీ ముట్టి స్వస్థపరచుమని, మంచి ఆరోగ్యాన్ని, స్వస్థతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా బిడ్డలకు మంచి తెలివిని, జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు దీవించండి. బిడ్డల చుట్టూ మీ దూతలుంచండి. ఈ విధంగా దేవా బిడ్డలు వయసునందును జ్ఞానమందును మనుషుని దయలో దేవుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దుష్టుడు బిడ్డలను ముట్టకుండా, వారిని ఆటంకాలకు గురి చెయ్యకుండా గద్దించండి, పారదోలండి దేవా. అయ్యా బిడ్డలకు మంచి కాపుదల, భద్రత, రక్షణగా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే వివాహాలు జరగక బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మీ చిత్తమైతే దేవా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డలందరినీ ముట్టండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని తాకండి దేవా. మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భఫలం కొరకు పిల్లలు పుట్టాలని, సంతానం కలగాలని ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి దేవా. వారి ఎడల అద్భుతాన్ని జరిగించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలెడల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక నిందల పాలవుతున్నారు, అవమానాలను భరిస్తున్నారు. అట్టి బిడ్డలందరినీ ఆదరించండి దేవా. వారి కన్నిటిని మీరు తుడవండి ప్రవ్వా. శ్రేష్టమైన ఫలములను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా బిడ్డలు ఎలాంటి అక్కరలలో, అవసరతలో ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరికైతే ఉండడానికి సొంత గృహాలు లేక, అద్దె కట్టలేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఎంతో మంది గృహాలు కట్టాలని, ఇండ్లు కొనుక్కోవాలని, స్థలాలు కొనాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. లోన్స్ కోసం అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. వివాహం జరిగిన భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ప్రతి కుటుంబాన్ని శాంతి, సమాధానం, నెమ్మదితో నింపండి దేవా. కుటుంబ సభ్యులందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. వారిని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడో మీరే ప్రవ్వా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా మీరే మాకు తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని, కష్టాల నుండి, శ్రమల నుండి, ఆపదలు, ఆటంకాల నుండి నీ బిడ్డలందరినీ తప్పించి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ సమయాన రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొకసారి దేవా, మా దోషములను, మా పాపములను, మా అతిక్రమములను మీ పాదాల వద్ద ఒప్పుకుంటున్నాము, విడిచిపెడుతున్నాము. దయచేసి వాటన్నిటి నుండి మీరే మాకు గొప్ప విడుదలను అనుగ్రహించి మీ బిడ్డలుగా చేసుకోమని, మీ కొరకు సాక్షులుగా బ్రతికే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఆత్మానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. శరీర క్రియల్ని నెరవేర్చకుండా అయ్యా, పాపమును చెడును అసహించుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరిచి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు రక్షించండి అయ్యా. ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాపాడమని, వారిలో ఉండే భయాలను బాధలను సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తూ రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.